Hello అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ స్పెషల్ పొట్టు మినపప్పుతో వడలు అయితే చేశాను. మంచి హెల్తీ అండ్ ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్. పొట్టు లేని మినపప్పు కంటే పొట్టున్న మినపప్పు అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. సో దీనికోసం అయితే నేను పొట్టు మినపప్పు తీసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నాను. తర్వాత మార్నింగ్ ఇట్లా శుభ్రం చేసుకొని ఒక జాలి గిన్నెలకైతే వడగట్టుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే ఎక్సెస్ వాటర్ ఉంటే మొత్తం వెళ్ళిపోతుంది, ఎక్సెస్ వాటర్ ఉంటే మెత్తగా అవుతుంది. సో ఇట్లా జాలి గిన్నెలకు అయితే తీసి పెట్టుకున్నాను. తర్వాత దీనికోసం సన్నగా ఆనియన్, మిర్చి, అల్లం తరుగు, అలాగే కొత్తిమీర అయితే తీసుకున్నాను. తర్వాత పప్పు అయితే గ్రైండ్ చేసుకున్నాను. పప్పు బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ అంత సాఫ్ట్ do అయితే ప్రిపేర్ చేసుకోవద్దు. చూసారు కదా ఇట్లా వీడియోలో చూపించినట్టు అక్కడక్కడ పప్పు తగులుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, మిర్చి, కొత్తిమీర, అల్లం అయితే వేసుకోవాలి. అలాగే ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇందులో జిగురు బాగా ఉంటుంది, అందుకని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా కలుపుకుంటేనే లోపలి వరకు సాల్ట్ ఇంకా ఆనియన్, మిర్చి అయితే పోతుంది. సో మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే పెట్టుకున్నాను డీప్ ఫ్రై కోసం. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. హీట్ అవ్వకుండా వేస్తే లోపల సరిగా ఉడకదు, బాగుంటుంది టేస్ట్. సో నేను ఫస్ట్ అయితే టెస్ట్ చేసుకున్నాను ఆయిల్ మంచిగా హీట్ అయిందా లేదా అని. ఇంకా నాకు హీట్ అవ్వలేదు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను చేతి మీదనే ఇట్లా వడల్లాగా ఒత్తేసుకొని డైరెక్ట్ ఆయిల్లో డ్రాప్ చేసుకున్నాను. కావాలంటే మీరు స్పూన్ మీద కానీ ఒక వెట్ క్లాత్ మీద కానీ వేసుకొని మంచిగా ఇట్లా వడలాగా వేసుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, అంతే. సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి.